చిన్న బాబు మీ కొరకైనా తప్పకుండా వస్తాడు అధైర్యం పడిపోయి ధైర్యం ఉండాలి బాబా చిన్న ఆలోచన మన శ్రీధర్ గురించి అన్ని పత్రికల్లోనూ ప్రకటన వేస్తే బాబు శ్రీధరు ఇంకో అమ్మ పరిస్థితి పొత్తుకే బాగలేదు నాన్నగారు కూడా చాలా కంగారు పడుతున్నారు నువ్వు ఎక్కడన్నావు నీ అడ్రస్ తిరిగి మేము మన అడ్రస్ పంపించేస్తాం తిరిగి వచ్చేది కానీ వేస్తే ఎలా ఉంటుంది మన బాధలు కష్టాలు బయట పెడితే మన పరుగు బజారు పాలి మాట్లాడడానికి అవకాశం ఏమిటండి పండగ బుట్ట ఎలా కూర్చున్నారు లేవండి లేచి తలంటుకోండి వాడు లేకుండా పండగ ఏమిటి చూసావా పండగ పూట కూడా వాటి రాలేదు వాచి మీద ఎక్కువ డబ్బు రాదు సాప్ ఇదిగో ఇవన్నీ బంగారమేనండి తాగట్గా అమ్మడానికా అమ్మడానికి అండి ఎదుగో మొత్తము మూడు వేలు సాప్ మూడు వేలు వస్తానండి కుమార్ సరే రండి రండి ఏమండి ఎక్కడికి వెళ్ళారు పొద్దు నుంచి కనిపించలేదు మీ అన్నయ్య మీ అందరికి బట్టలు పంపిస్తాను బస్ దగ్గర కొంచెం తీసుకోమని కౌరు పంపాడు అది వెళ్ళాను మా అన్నయ్య బట్టలు పంపాడా అమ్మా ఇది మీకు ఇది నీకు ఏమిటి బాబు మీ కిమ్మని చిరంజీవి పంపించాను చూడు మీ అన్నయ్య పంప ఎంత పొగరే నీకు అన్నయ్య పండగకి పంపించిన చీర నిసర కొడతావా నా ఇష్టం ఏమిటి నీ ఆగు ఏంటమ్మా ఇది అన్నయ్య రాలేదన్న బాధ మాకు మాత్రం లేదనుకున్నావా నువ్వు ఇప్పుడు చేసిన పని రేపు వాడు వచ్చాక తెలిస్తే వాడు ఎంత బాధపడతాడు అది వచ్చి తలతెక్క మనిషి బాబు నువ్వేమనుకోకు మాత్రం పండక్కి ఒక్క పూటైనా వచ్చి వెళ్ళిపోతే అందరికి ఎంత సంతోషంగా ఉండేది మేమేమైనా డబ్బు మనుషులమా ఏమిటో చెల్లుళ్ళు తమ్ముడు అంటే వాడికి ఎంతో ప్రేమ వాళ్ళ నాన్నగారంటే వాడికి పంచి ప్రాణాలు ఇక నేనంటే సరే సరే అమ్మ అమ్మ అంటూ ఎప్పుడు కూడా తిరిగేవాడు వాడిలా ఎందుకు మారిపోయాడు వాడికి మమ్మల్ని చూడాలని ఎందుకు అనిపించడం లేదు ఇలా డబ్బు పంపిస్తే చాలని ఎందుకు అనుకుంటున్నాడు నాకు మీ అర్థం కావట్లేదు బాబు తప్ప వేరే కారణమే ప్రపంచంలో అందరూ చేసుకోవడం లేదు వాడక్కడేనా దేనికైనా ప్రాప్తి ఉండాలంతే వీళ్ళ బాధ నా గుండెలోనే దాచు వీళ్ళ మనసులో ఆనందాన్ని నీ అన్నయ్య అభిమానంతో పంపిన చీర విసిరి గొప్పతనం అనుకుంటున్నావా నా అన్నయ్య పంపిన దాన్ని విసిరి కొట్టే మూర్ఖురాన్ని కాదు మరి అలా చేయడం మూర్ఖత్వం కదా ఏ ఇంకా దాచాలనుకుంటున్నారు నిప్పుడు దాచినంత మాత్రాన మండకుండా ఉండదు ఏమిటి నేను దాచింది ఆ చీర నిజంగా మా అన్నయ్య పంపాడా అవును చనిపోయిన అన్నయ్య మా కోసం బ్రతికొచ్చి ఇవన్నీ పంపాడా

చెప్పకూడదు అందుకని అబద్ధం చెప్పి వాళ్ళకి లేనిపోయిన ఆశలు కలిగిస్తారా లేదు ఈ ఇంట్లో అందరూ మీ అన్నయ్య మీద ఉంచుకున్న ఆశలు అతని చుట్టూ అల్లుకున్న ఊహలు ఒక్కసారిగా కూలిపోతే తట్టుకోలేక ఏమైపోతారో అని భయపడ్డా అంతకు మించి ఆ తల్లి చూపే ఆప్యాయత పిల్లల అభిమానం ఈ ఇంట్లో నాకు దొరికిన ఆదరణ నా నోరు నొక్కేసే నన్ను మీతో చెప్పకుండా చేసే లాయర్ కదూ అబద్ధాన్ని సమర్థించటం మీ వృత్తి నిజాన్ని తలెత్తకుండా పాతేయడం నీ నువ్వు కానీ ఇక్కడే ఉంది నేను ఎందుకు నాటకం ఆడాలి నాకేం నీ ప్రశ్నకు నీకు నువ్వైనా సమాధానం చెప్పుకోగలవా కనీసం ఊహించగలవా ఇంకా ఏ ఊహలో నాటకాలు నాకు అక్కర్లేదు మీరు పొద్దున్న ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఈ భయంకరమైన నిజాన్ని నా గుండెల్లో దాచుకోలేను మీరుండగా నేను చెప్పినా ఈ స్థితిలో మీరే చెప్పినా మీరు నాటక సంపాదించిన గౌరవం మర్యాదలు ఒకేసారి నాశనం అయిపోతాయి వాళ్ళు ఏమైపోతారని కాదు

గాంధీ మహాపుడు ఒక ఆవు మరణయాత్రడుతూ పడుకుంటే చూడలేక దాన్ని తనే స్వైన్యంగా చనిపెట్టాడు అమ్మ అయ్యే కొడుతూ నీ చూస్తుంటే నాకు ఆవు చూస్తుండ్రు అవి బాబావును కాని పొడి అత్తరే కంటే షే పాత యుద్ధంలో ద్రోణుడంతటి వాడిని చంపడం ఎలాగో దమరాజు తెలియక అశ్వత్మనే ఒక ఏడు చచ్చిపోతే అశ్వథామాత అని గచ్చిగా అని చెప్పేస్తా కుంజరా అని మెల్లిగా అన్న అశ్వత్తామేతను కొడితే చచ్చిపోయేందుకు నీకు తెలిసా ఆ వర్సచు కొడె అవస చెప్పలేక ఈ తావర్ లూరు తట్టి పోడు మా కాలు తడిచే కుదిరేడు ఎవర్కో సత్తా నువ్వు చూద్దుకే ఆ అంతే ఆ నుకుని బాబు ఉండి ఏంటి ఏంటి ఏమే తలకొడబెన్

గుంటకి రెండు కిలోమీటర్ల దూరంలో రైలు పట్టాలని కూర్చొని కూర చదువు కనిపించింది దొరికిన ఆహారాన్ని బట్టి పరిశీలిస్తే అతను హైదరాబాద్ అని తెలియదా అంత మాట అనకండి బాబు మీ రుణం త్వరలోనే తీర్చాలని నాకు ఉంది మీరేమీ అనుకోకపోతే మా దగ్గర తీసుకున్న పొలం సాగు చేసుకునే అవకాశం మాకు ఇవ్వండి చెమటూడ్చి మీ బాకీ తీరుస్తాను నువ్వు ఈ మాట తొంభై సార్లు అడిగే కూర్చుంటే లేవలేవు నువ్వు పట్టి పొలం ఎట్ట తున్నుతావు నా బాకీ ఎట్ట తీరుతావు అతలో వడ్డీ కలిపి పొలం రేటు ఎప్పుడో దాటిపోయింది నా పేరు రాసే గొడవ వదిలిపోద్ది నా పేరు రాసే అంతే బాబు నా పిల్లలకు ఆధారం అది ఒక్కటే నీకు అదే ఆధారం నాకు అదే ఆధారం అందుకని పని కట్టుకుని నేనే ఒక ఆలోచన చేశాను మీ పెద్దమ్మాయి చాలా మంచిదేను మంచి రాసి కలది అసలు నేను రుణం తీరే రూటు చూపించడానికి అది నీ కడుపును పుట్టిందేమో నా చాలా విశాల హృదయం కాబట్టి సగం వడ్డీకి జమ కట్టుకుంటాను నువ్వు అడిగిన గడువు ఇస్తాను దాన్ని మాత్రం అప్పుడప్పుడు వచ్చి పోతుండమను అరవ మాకలయ్యా ఇది నా అవసరం కాదు నీ అవసరం ఇదిగా నీకు ఇదే నా ఫైనల్ వార్నింగ్ నేను చెప్పినట్టు జరగకపోయిందో నీ మొత్తం ఆత్తిని జప్తు నీ పరువు నడి రోడ్డు మీద ఏలం పాట పాడతాను అందుకని మర్యాదగా వచ్చిన బండిలోనే వెళ్ళిపో ఆ బండిని నీ ఇంటి దగ్గరే పెట్టుకో చీకటి పడ్డాక నీ కూతున్నావు నా బిడ్డ పడిపోయింటి వీడు గాని ఇక్కడ సచ్చాడంటే మన పేకల మీద కొత్త తీసుకెళ్ళి ఆడింటి దగ్గర పడాయి అట్టగే ఏమిటో బాబు నువ్వు ఉన్న పడంగా వెళ్ళడం మాకేం బాగాలేదు మా అన్నయ్య అడిగా నేను చెప్పండి ఏమండి మీతో నన్ను తీసుకెళ్తానన్నారుగా నేను రెడీ ఇప్పుడు ఆయన అన్నయ్య దగ్గర వెళ్ళటం లేదురా వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్తారు మీరు బయలుదేరండి వస్తానమ్మా ఏంటి ఆగారు మీ నాన్నగారితో ఒకసారి చెప్ప మా నాన్న ఎప్పుడొస్తారో ఏమో తెలియదు మీరు ఆలోచించి బస్ తెరక వెళ్ళండి నాన్న ఆయన బయలుదేరదు నాన్న ఏమైంది నాన్న తీరటానికి আিক <laughs> <Dadaná, dadaná! laughs>